హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మోక్ష మార్గం అండి. ఈ మోక్ష మార్గం వీడియో అండి ఇది. మోక్ష మార్గం అంటే దాదాపు చాలామందికి అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను వెళ్ళాను కాబట్టి ఇలాగ వీడియో అయితే తీశానండి. ఈ మోక్ష మార్గం ఎక్కడ ఉంటుంది అంటే, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అష్టలింగాలలో ఏడవ లింగం అయిన కుబేరలింగం దాటుకోగానే కుడివైపు మోక్ష మార్గం ఉంటుందండి. ఈ మోక్ష మార్గము మనకి కుడివైపే ఉంటుంది. అన్ని లింగాలు మనకి ఎడమవైపు దర్శనమిస్తున్న ఈ మోక్ష మార్గం ఒకటే మనకి కుడివైపు ఉంటుందండి. ఇందులో చాలామంది దూరి వస్తూ ఉంటారండి. ఈ మార్గంలో దూరటం వలన మోక్షం వస్తుంది, పాపాలన్నీ తొలగిపోతాయని ఇక్కడ ఉండే ప్రజలందరి నమ్మకం అండి. నా నమ్మకం కూడా అండి. ఈ మోక్ష మార్గం చాలా సన్నదిగా ఉంటుంది, కానీ ఎంత లావుగా ఉన్నా అందులో బయటికి వచ్చేస్తారని నమ్మకం అండి అందరికీ. స్త్రీ గర్భం నుంచి శిశువు ఎలా బయటికి వస్తుందో అలానే మనము ఈ మోక్ష మార్గంలో నుంచి బయటికి వస్తాము. అంత సన్నగా ఉంటుందండి మోక్ష మార్గము లోపల. మనము కొంత లావుగా ఉంటే ఒక సైడ్గా తిరిగేసి బయటికి వచ్చేస్తే కొంచెం తొందరగా ఈజీగా వచ్చేయొచ్చండి. ఎంత లావుగా ఉన్నా సన్నగా ఉన్నా ఎంతమంది అయినా పట్టుతూ ఉంటారు. చాలామంది నేను లావుగా ఉన్నాను పట్టనేమో, నేను లావుగా ఉన్నాను పట్టనేమో అని చాలామంది భ్రమపడుతూ ఉంటారు. కానీ ఎంత లావుగా ఉన్నా ఈ మోక్ష మార్గంలో పడతారు అని అందరి నమ్మకం అండి. నేను మా తమ్ముడు కూడా చాలా లావుగా ఉన్నాం కదండి, అయినా మేమిద్దరం కూడా ఇక్కడైతే ఈ మోక్ష మార్గంలో దూరామండి. మేము కూడా ఇరుక్కోలేదు కదండి లావుగా ఉన్నామని, మేము దూరాం కాబట్టి మేము కూడా తొందరగానే వచ్చేసాము బయటికి. అసలు ఏమీ కష్టం అనిపించదు. మొదటిసారిగా మనము లోపలికి దూరేటప్పుడు ఓం అరుణాచల ఈశ్వరాయ నమః అని చెప్పి ఆ అరుణాచల ఈశ్వరుని మనము స్మరించుకొని అప్పుడు కానీ స్టార్ట్ చేస్తే మనకి ఏ ఇబ్బందులు ఉండవండి. ఆ మోక్ష మార్గంలో శివయ్య ఉంటారని అక్కడ ప్రజలందరి నమ్మకం అండి. అందుకని మోక్ష మార్గంలో నుంచి బయటికి రాగానే అక్కడ నందీశ్వరుడు మనకి దర్శనమిస్తూ ఉంటాడు. ఆ స్వామివారికి కూడా నమస్కారం చేసుకుంటే చాలా మంచిదండి. మనము గిరి ప్రదక్షిణ చుట్టూ చేసి అలసిపోయి కాళ్ళు నొప్పులుగా నీరసంగా అలా ఉంటుంది కదండి. మనము లాస్ట్లో ఈ మోక్ష మార్గంలో నుంచి బయటికి వచ్చిన తర్వాత మనకి ఆ నీరసము అలసట అనేది ఏమీ ఉండదండి. అంతా పోయి మనము కొంచెం హ్యాపీగా ఉన్నట్టు మనకి ఎక్కడ లేని ఎనర్జీ అయితే వచ్చేస్తూ ఉంది. అంత ఎనర్జీగా అనిపించింది మా అందరికీ అయితే. మీరు ఎప్పుడైనా మోక్ష మార్గంలో దూరుంటే కామెంట్ చేయండి friends. Thank you for watching Venkat.